బడ్జెట్ రేంజ్లో ఎవరైనా హౌస్ అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఇది ఒకసారి చూడండి. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. టోటల్గా నూట నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు హౌస్ అనేది. సో ఈ వీడియోలో నేను మీకు ఇల్లు అనేది ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా కవర్ చేస్తాను వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి వీడియో అనేది. మెయిన్ ఏంటంటే బడ్జెట్లో వస్తుంది హౌస్ అనేది. దీనికి కార్ పార్కింగ్ అనేది బయటే ఉంటుంది, లోపలైతే పార్కింగ్ ఏరియా అయితే ఏమీ లేదు, బయటే పెట్టుకోవాలి దీనికి. అండ్ ఇది వచ్చేసరికి ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు ఉంటుంది, నలభై ఐదు అడుగులు లోతు అయితే రావడం జరుగుతుంది. టోటల్గా నూట నలభై గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే మూడు సెంట్ల దగ్గరలోనే ఉంటుంది. అండ్ స్టెప్స్ వచ్చేసరికి మనకి ఆగ్నేయ మూలన తీసుకున్నారు, అంటే మనకి ఆ పక్కన సౌత్కి అట్లాగే ఈస్ట్కి కార్నర్లో తీసుకున్నారు. అండ్ ఈ ఏరియాలో ఏంటంటే జస్ట్ ఒక ట్వంటీ ఫీట్ డెప్త్లోనే వాటర్ అనేది బాగానే పడుతుంది మొత్తం అంతా. అంటే ఈ ఏరియా చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా కూడా ఇదే డెప్త్లోనే వాటర్ పడుతుంది. వాటర్ అనేది చాలా బాగుంటుంది కూడా. And main door teak door అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. వుడ్ వర్క్ లేదు ఫ్రెండ్స్, అంటే వుడ్ వర్క్ దేనికి చేయలేదంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందని చెప్పేసి. సో ప్రస్తుతానికి కొంచెం హౌస్ కూడా బడ్జెట్ రేంజ్లోనే అమ్ముతున్నారు, కొంచెం తక్కువ బడ్జెట్లో అమ్మాలి అనే ఉద్దేశం మీద అమ్ముతున్నారు, అందుకే వుడ్ వర్క్ అనేది చేయలేదు. ఇన్ కేస్ మీకు కావాలి అనుకున్నట్లయితే వుడ్ వర్క్ కూడా చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా హాల్. ఇది హాల్లో ఒక విండో తీసుకున్నారు. అండ్ అట్లాగే నార్త్ సైడ్ ఒక గుమ్మం కూడా వచ్చేసింది. హాల్ కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇది వచ్చేసరికి పది ఇంటూ పంతొమ్మిది సైజులో అయితే ఉంటుంది. టాప్లో పిఓపి సీలింగ్ ఇచ్చేసారు. అండ్ స్పీకర్ వైర్స్ కూడా మనకి టోటల్ కంప్లీట్గా ఇచ్చేసారు ముందుగానే. అండ్ డైనింగ్ ఏరియా కూడా చూడండి. సో ఇంచుమించు పదమూడు అడుగులు మనకి డెప్త్ అయితే ఉంటుంది. పది తొమ్మిది వెడల్పుతో తీసుకున్నారు డైనింగ్ ఏరియా అనేది. మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. సో కార్ పార్కింగ్ దీనికి ఇవ్వకపోవడం వల్లే మనకి ఇంత ఇదిగా అయితే వచ్చింది మొత్తం అంతా. కార్ పార్కింగ్ అనేది పెట్టుకోకపోవడం అంటూ ఏమీ లేదు, బయట పార్కింగ్ చేసుకోవచ్చు. పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్డు అయితే ఏం కాదు, మనం కార్ పార్కింగ్ అనేది బయట చేసుకోవచ్చు. రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది. అండ్ లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి కాకినాడ గంగనపల్లి ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది, పొల్యూషన్ అట్లా ఏంటిది అయితే ఏముండదు. అండ్ కిరాణా షాప్స్ కానీ అండ్ అట్లా ఏదైనా స్కూల్స్కి వెళ్ళాలన్నా కూడా పర్లేదు, దగ్గరలో చాలా వరకు కొన్ని కొన్ని స్కూల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి పూస రూమ్ ఫ్రెండ్స్. ఇది నాలుగు ఇంటూ ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. అండ్ పక్కనే కిచెన్ ఇచ్చేసారు. చిన్న కౌంటర్ మాదిరిగా కూడా ఇచ్చారు, ఏదైనా ఐటమ్స్ అనేవి షిఫ్ట్ చేసుకోవడం కోసం చిన్న కౌంటర్ మాదిరిగా కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ గుమ్మం కూడా వచ్చింది పూజ సారీ మన కిచెన్కి.
ఇది ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుంది. సీలింగ్ కూడా ప్లెయిన్గా తీసుకున్నారు. సో ప్లానింగ్ ఇస్తాను నేను మీకు. అండ్ వీడియో కూడా మరీ లెంతీగా అయితే ఏం పెట్టట్లేదు, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చూపిస్తున్నాను, జస్ట్ చూసుకోండి. సో కిచెన్ వచ్చేసరికి ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజ్ కిచెన్ ఇది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ అయితే ఇచ్చారు. పదండి ఒకసారి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ప్రైస్ కూడా వీళ్ళు ఎలా టోటల్ మొత్తం అంతా కూడా నార్మల్గా బయట అయితే కనుక ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అట్లా అయితే చెప్తున్నారు. మన ఛానల్ తరపున కనుక మనం తీసుకుందాం అనే ఉద్దేశంలో ఉంటే కనుక ఫిఫ్టీ ఫోర్ ల్యాక్సే మనం అయితే చెప్తున్నాము. మన ఛానల్ తరపున చెప్తున్న ప్రైస్ ఇది. సో బయట అయితే కనుక ఫిఫ్టీ సిక్స్ ల్యాక్స్ అట్లా అయితే చెప్తున్నారు. ఈ నేను చెప్పిన ఈ ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ అన్నది కూడా ఫిక్స్డ్ ఏం కాదు, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఒక రోజు ముందు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ అనేది ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ప్లానింగ్ కూడా చూపిస్తాను వీడియోలో. ఇక్కడ మనం కావాలంటే టీవీ యూనిట్ అనేది చేయించుకోవచ్చు. ఇది వెడల్పు వచ్చేసరికి పన్నెండు అడుగుల వరకు ఉంది. సో రూమ్ వెడల్పు అయితే బాగుంది, పన్నెండు ఇంటూ పదిహేను సైజ్ రూమ్ ఇది ఇక్కడ మనం చూస్తుంది. అండ్ వెంటిలేషన్ కూడా బాగానే ఉంది, డల్గా ఉంది అన్నట్లయితే ఏమీ లేదు, వెలుతురు కూడా బాగుంది. అండ్ ఇది దీనికి ఇచ్చిన బాత్రూము నాలుగు ఇంటూ ఆరు సైజులో తీసుకున్నారు. మినిమం ఈ సైజ్ అయినా ఉండాలి బాత్రూమ్ అనేది. సో మనకి ఇక్కడ టైల్స్ కూడా ఒక ఏడు అడుగులు హైట్ వరకు ఇచ్చేసారు టైల్స్ అనేవి, వాల్ టైల్స్ అనేవి. అండ్ కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా ఫిట్ చేసేసారు, మళ్ళీ మనం సపరేట్గా పెట్టుకునే పనే లేదు. అండ్ స్విచెస్ అన్నీ కూడా gold medal company switches use చేయడం జరిగింది. సో గంగనాపల్లి మనకి మెయిన్ ఏంటంటే చాలా వరకు అన్నిటికీ దగ్గరలోనే ఉంటుంది, టెంపుల్స్కి వీటన్నిటికి కూడా అనేది. సో గంగనాపల్లి అంటే మనకి మహా అయితే ఇక్కడ నుంచి ఒక పది నిమిషాలు పావు గంట లోపే వెళ్ళిపోవచ్చు రైల్వే స్టేషన్స్కి, బస్ స్టాండ్స్కి వీటన్నిటికి కూడా. అండ్ మన పెద్ద హాస్పిటల్కి కూడా దగ్గరే, మెయిన్ రోడ్ ఎక్కామంటే ఒక ఐదు పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మనం చూస్తుంది వచ్చేసరికి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది ఇది కూడా పెద్దగానే వచ్చింది. ఇది పదిన్నర ఇంటూ పది ఒకటి సైజులో అయితే ఉంటుంది. ఆ టాప్లో స్టోరేజ్ వచ్చేసింది చూసుకోండి. వుడ్ వర్క్ చేంజ్ చేసుకుంటే అది మనకి చిన్న సీక్రెట్ స్పేస్ కింద కూడా యూస్ అవుతుంది, కనపడదు అసలు అక్కడ స్పేస్ అనేది ఉందా లేదా అనేది కూడా కొంతమంది డౌట్ వస్తుంది, ఆ మాదిరిగా ఇచ్చారు అది. సో గ్రిల్స్ కూడా బాగున్నాయి. అండ్ ఒకసారి నేను మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇట్లా అన్నీ కూడా చెప్పేశాను, ప్లానింగ్ ఇస్తాను కూడా చెప్పాను కాబట్టి ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను, చూసుకోండి. ఇది బాత్రూమ్, ఇది ఇక్కడ మనం చూస్తుంది. ఇది కూడా సేమ్ దానిలోనే ఉంటుంది, నాలుగు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమే ఇది కూడాని.
పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. అండ్ ప్లానింగ్ కూడా చూపిస్తాను మీకు ఇక్కడ. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఎనిమిది ఇంటూ నలభై ఐదు ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఫ్రంట్ వచ్చేసరికి స్పేస్ అనేది కొంచెం వదిలేశారు దీనికి. అండ్ కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇదిగోండి, ఇదంతా కూడా హాల్ అయితే ఇక్కడ నేను చూపిస్తుంది. సో పూజ రూము, కిచెన్ ఇలా అన్నీ కూడా వచ్చాయి, డైనింగ్ ఏరియా మొత్తం అంతా. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా పెద్దగానే ఉంది. రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. ఎవరికైనా ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఇంకా క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి ఎవరికైనా కావాలనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలన్నా కూడా మేము డిజైన్ చేస్తాము పక్కా వాస్తుతోటి. సో ఆ విధంగా ప్లాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ బడ్జెట్లో వస్తుంది ఫ్రెండ్స్ ఇది. మెయిన్ చెప్పాలంటే కనుక ఇప్పుడు ఎప్పుడు చూసుకున్నా కూడా అన్నీ సెవెంటీ ల్యాక్స్ ఈ రేట్లోనే వస్తున్నాయి. అండ్ ఈ హౌస్ కూడా మన ఛానల్ తరపున ఫిఫ్టీ ఫోర్ ల్యాక్స్ అయితే చెప్తున్నాము. అండ్ ఈ అమౌంట్ కూడా ఫిక్స్డ్ ఏం కాదు, ఇది ఇంకా తగ్గచ్చు, మాట్లాడవచ్చు కూడా. సో ఎవరైనా తీసుకునే ఉద్దేశంలో ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెట్టాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ హౌస్ కానీ ఏదైనా ప్రాపర్టీ కానీ సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో కింద ఉంటుంది నెంబర్ అనేది. వాషింగ్ మిషన్ ట్యాప్ పాయింట్ అనేది ఇక్కడైతే ఇచ్చేసారు. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో పెట్టడానికి ట్రై చేస్తాము. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది కామన్ టాయిలెట్ ఇది. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది బాత్రూమ్ అనేది. ఒకసారి పదండి పైన కూడా చూపిస్తాను నేను మీకు ఇక్కడ. మెయిన్ గ్రౌండ్ వాటర్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే వస్తుంది దీనికి. అండ్ మీరు దీనికి కావాలనుకున్నట్లయితే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ ఇంటి చుట్టూరు గురించి కూడా చెప్తున్నాను. మనకి సౌత్ సైడ్ వచ్చేసరికి వన్ ఫీట్ నైన్ ఇంచెస్ వదిలేరు. అండ్ వెస్ట్ సైడ్ వచ్చేసరికి సేమ్ అట్లానే వన్ ఫీట్ నైన్ ఇంచెస్ అయితే వదిలేరు. అండ్ నార్త్ సైడ్ వచ్చేసరికి two feet three inches place అనేది వదలడం జరిగింది. ఇంటి చుట్టూరు కూడా స్పేస్ అనేది వదిలేరు. అండ్ టోటల్గా ఒక ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు ఆశీర్వాద్ కంపెనీది. సో చుట్టూరు ఏరియా కూడా చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా ఒకసారి చూపిస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ ఫ్రంట్ ట్వంటీ ఫీట్ రోడ్ ఇది. అండ్ కార్ పార్కింగ్ చెప్పాను కదా, ఈ సైడ్ అయితే మీరు పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీధికి ఇది డెడ్ ఎండ్. ఇది మనకి పెద్దగా వెహికల్స్ ఏదో వెళ్ళిపోతాను లేదు, వీధిలో డెడ్ ఎండ్లో ఉంది హౌస్ అనేది. పార్కింగ్ అయితే ప్రాబ్లం అయితే ఏముండదు. సో చుట్టూరు ఏరియా వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.